అనేసరికి ఒక్క నిమిషం మావయ్య ప్లీజ్ మావయ్య అని చెప్పాను. కానీ రామ్గారు మీరు వెళ్ళండి అని చెప్పనేసరికి చూ సుభాష్ వంక చూసుకుంటూ వెళ్ళిపోతాడు. అమ్మ కావ్య, మన రాజు కదా, మన రాజు బ్రతికే ఉన్నాడు అని చెప్పాను. కానీ నేను చెప్పాను కదా మావయ్య, ఆయన బ్రతికే ఉన్నారని, మీరే నా మాట నమ్మలేదు. అత్తయ్య కూడా ఆయన్ని చూశారు, అందుకనే మా అత్తయ్య గారు కూడా అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అని చెప్పనేసరికి మరి మన రాజు నన్ను చూసి చూడనట్టు ఉన్నాడేంటి, డాడీ అని పిలవలేదు, నువ్వేమో పైగా రామ్ అని పిలుస్తున్నావు అని చెప్పాను. కానీ ఆయన గతాన్ని మర్చిపోయారు మామయ్య అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కావ్య, రాజు గతాన్ని మర్చిపోవడం ఏంటి అని చెప్పాను. కానీ అవును మామయ్య, అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో ఆయన గతాన్ని మర్చిపోయారు, ఆయనకి మనం ఎవరమో తెలీదు, కేవలం నేను కూడా ఎవరో ఏమీ తెలీదు, ఆయన కేవలం నాతో స్నేహం మాత్రమే చేస్తున్నారు. మరి ఇప్పుడు రాజ్ ఎక్కడున్నాడు అనగానే యామిని అనే వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. కానీ యామిని వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినట్టు తనకి కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది. అదంతా నమ్మి యామినియే తన మరదలని ఆ ఇంట్లోనే ఉంటున్నారు. పైగా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని కూడా యామిని చెప్పింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మ కావ్య, రాజు యామినిని పెళ్లి చేసుకోవడం ఏంటి, వాడికి నువ్వు చెప్పలేదా నువ్వే వాడి భార్యవని అని చెప్పాను. కానీ చెప్తే ఆయన ప్రాణానికి ప్రమాదమని చెప్పలేదు మావయ్య అని చెప్పాను. కానీ ఎవరు చెప్పారు, గతాన్ని మర్చిపోతే గతాన్ని గుర్తు చేసే అవకాశం ఉంటుంది, నువ్వు ఎవరినైనా డాక్టర్ని సంప్రదించావా అని చెప్పాను. కానీ లేదు మావయ్య అని చెప్పనేసరికి సరే, తను గతాన్ని గుర్తు చేసుకోవాలనుకుంటున్నాడో వద్దనుకుంటున్నాడో అడుగు, ఒకవేళ గతాన్ని గుర్తు చేసుకోవాలనుకుంటే మా అంకులు హాస్పిటల్కి తీసుకువెళ్తారని చెప్పి తీసుకురా, మనం డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చూపిందామనగానే అనుమానం వస్తుందేమో మామయ్య అని చెప్పాను. కానీ నేనంతా డాక్టర్తో మేనేజ్ చేస్తాను, ముందైతే మనం రాజుని హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్కి చూపిస్తేనే కదా ఆ యామిని కుట్ర చేస్తుందో లేదంటే రాజుకే నిజంగా గతం గుర్తు రాదో తెలిసిపోతుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలో అదే చేద్దామని చెప్పి సుభాష్ చెప్పేసరికి సరే మామయ్య అని చెప్పాను. కానీ ఈ లోపు అపర్ణ వస్తుంది. అపర్ణ, రాజు బ్రతికే ఉన్నాడని నువ్వు అంత గట్టిగా చెప్పింది అందుకేనా అనగానే ఏమైంది కావ్య అని చెప్పాను. కానీ మామయ్య గారు ఆయన్ని చూసేశారత్తయ్య అని చెప్పనేసరికి చూసేశారా అని చెప్పాను. కానీ ఈ లోపు అప్పు వస్తుంది. నాకు తెలుసు పెద్దత్తయ్య అని చెప్పాను. కానీ మనకు మాత్రమే తెలుసు రాజు బ్రతికే ఉన్నాడు, కానీ ఆ యామిని కుట్ర తెలుసుకుని రాజుకి గతం గుర్తు చేస్తేనే కానీ మనం ఏం చేయలేము. ఎట్టి పరిస్థితుల్లో రుద్రానికి తెలియకూడదు, తెలిస్తే ఆ యామినితో చేతులు కలిపి రాజుకి యామినికి పెళ్లి చేసినా చేస్తుంది, మాట్లాడితే కావ్యం మీదే పడుతుంది కదా, ఏదో ఒక కుట్ర చేసినా చేస్తుంది అనగానే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారండి అనగానే ఆల్రెడీ కావ్యకి చెప్పాను, రాజుని హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్కి చూపిస్తేనే అదేంటో అనేది తెలుస్తుంది, ప్రాబ్లం ఏంటి, రో యామిని క్రియేట్ చేసిందా లేక రాజుకే ఆ ప్రాబ్లం ఉందో తెలుస్తుంది కదా అని చెప్పాను. కానీ మీ మామయ్య గారు చెప్పినట్టు చేయి కావ్య అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి ఇంకా కావ్య కాస్త ఇంట్లోకి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత గదిలోకి వెళ్ళి చాలా thanks అండి అని చెప్పి మెసేజ్ చేస్తుంది. ఇంకా రాజు అప్పటికే ఇంటికి వెళ్ళిపోయి మెసేజ్ చూసుకుంటాడు. ఎందుకు thanks అనగానే మీరు నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చారు కదా, నేను మీకు ఒకటి చెప్దామనుకున్నాను, మిమ్మల్ని మా అంకుల్ చూశారు కదా, మీరు ఎవరు ఏంటి అని అడిగారు. అప్పుడు మా అంకుల్కి చెప్పాను నేను, మీరు ఇలా గతం మర్చిపోయారు అని. తనకు తెలిసిన డాక్టర్ ఒకరు ఉన్నారంట, తన దగ్గరికి తీసుకువెళ్తాను, తీసుకురా నీ ఫ్రెండుని అని మా అంకుల్ చెప్పారు. మీకు మీ గతాన్ని గుర్తు చేసుకునే ఆలోచన ఉందా అని చెప్పాను. కానీ అదేంటి కళావతి గారు, నాకు నా గతమేటో తెలియాలని ఎంతో ఆశపడుతున్నాను, తెలియాలని ఉందా తెలుసుకోవాలని ఉందా అని అంటారేంటి? మరి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, యామిని కూడా చెప్పకండి అనగానే ఆ చెప్పను చెప్పను అని చెప్పి రాజ్ కాస్త మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరి బయటకు వస్తాడు. ఇక్కడ సుభాష్ ఆల్రెడీ కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్ దగ్గర ఉంటారు. సుభాష్ డాక్టర్తో మాట్లాడతాడు. సరే నేను చూసుకుంటానులేండి అని చెప్పి డాక్టర్ కూడా చెప్తాడు. రండి రామ్ గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత తనకి కొన్ని టెస్టులు చేయాలి అనగానే టెస్టులు అన్నీ చేస్తారు. చేసిన తర్వాత తనకు గతం గుర్తొచ్చే అవకాశం ఉంది, గతాన్ని గుర్తు చేస్తే ఖచ్చితంగా గుర్తొస్తుంది అని చెప్పాను. కానీ దానికోసం మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పాను. కానీ కొన్ని రకాల మెడిసిన్స్ రాసిస్తాను, అవి యూజ్ చేస్తే ఖచ్చితంగా తనకు తొందరలోనే వితిన్ ఫిఫ్టీన్ డేస్లో గతం గుర్తొచ్చే అవకాశం ఉంది అని చెప్పాను. కానీ చాలా సంతోషపడిపోతాడు రాజ్ అయితే. నిజంగా నాకు గతం గుర్తొస్తుందండి అని చెప్పాను. కానీ ఖచ్చితంగా గతం గుర్తొస్తుంది అని చెప్పి ఇంక చెప్పేసరికి బయటకు వచ్చిన తర్వాత సుభాషే ఆ మెడిసిన్స్ తీసుకుని రామ్కి ఇస్తాడు. కానీ ఈ టాబ్లెట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కాకుండా వేసుకో బాబు అని చెప్పాను. కానీ అలాగేనండి, చాలా thanks అండి నాకు ఇంత హెల్ప్ చేస్తున్నందుకు అని చెప్పాను. కానీ మా కావ్య ఫ్రెండ్ అయినప్పుడు ఆ మాత్రం హెల్ప్ చేయకుండా ఉంటానా అని చెప్పి అనేసరికి ఇంకా కావ్య రాజ్ మాట్లాడుకుంటారు. యామినికి తెలియనివ్వకండి, ఇన్ని రోజులు మెడిసిన్స్ ఉండి కూడా యామిని మీ చేత ఎందుకు మెడిసిన్స్ వాడించలేదో ఒక్కసారి ఆలోచించండి. యామినికి తెలిస్తే మళ్ళీ మెడిసిన్స్ వాడించకపోవచ్చు, మీకు గతం గుర్తు రాకూడదని తను కోరుకుంటుందేమో అని నా మనసు కనిపిస్తుంది. అందుకే ఈ మెడిసిన్స్ ఎట్టి పరిస్థితుల్లో యామినికి కనిపించకుండా చాలా జాగ్రత్తగా దాచుకుని సమయంకి సమయంకి టాబ్లెట్స్ ఖచ్చితంగా వేసుకోండి, అప్పుడు మీకు ఖచ్చితంగా యూజ్ ఉంటుంది అనగానే సరే చాలా thanks Kalavathi గారు అని చెప్పాను. కానీ ఒక ఫ్రెండ్గా నేను మీకు thanks చెప్పాలి, నేను చెప్పగానే మీరు ఒప్పుకున్నందుకు అని చెప్పనేసరికి, అయ్యో నేను గతాన్ని గుర్తు చేసుకోవాలని చాలా ఆరాటపడుతున్నాను, కానీ ఇంతకుముందు యామిని తీసుకువెళ్ళిన డాక్టరు నేను గతాన్ని గుర్తు చేసుకోవడం అంత మంచిది కాదని చెప్పారు. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు గతం గుర్తు రాకూడదని యామిని కోరుకుంటుందని అర్థమైంది. సరే, నేనైతే గతాన్ని గుర్తు చేసుకోవాలి. యామిని మరొక రెండు నెలల్లో పెళ్ళని చెప్తుంది. పెళ్ళి జరిగేలోపే నా గతం ఏంటో నాకు తెలియాలి. యామిని ఎందుకు అలా చెప్పిందో తెలుసుకోవాలి అనగాని ఒక పదిహేను రోజులు మీరు కరెక్ట్గా మెడిసిన్స్ వాడితే ఖచ్చితంగా మీకు గతం గుర్తొచ్చేస్తుంది అని చెప్పి కావ్య చెప్తుంది. ఇంకా రాజు ఆ ట్యాబ్లెట్స్ కాస్త పాకెట్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోతాడు. క్రమం తప్పకుండా టిఫిన్ చేశాక, భోజనం చేశాక, నైట్ డిన్నర్ చేశాక క్రమం తప్పకుండా ట్యాబ్లెట్స్ వేసుకోవడంతో రాజుకి కొంచెం కొంచెం జరిగిన విషయాలన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. గుర్తుకొస్తూ ఉండేసరికి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తేట తిన్నంగా అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. బావా బయటికి వెళ్దామా అని చెప్పాను కానీ నాకు ఇప్పుడు వచ్చే ఆలోచన లేదు, నాకు కొంచెం నీరసంగా ఉంది, నేను పడుకుంటాను అంటూ యామినిని అవాయిడ్ చేయడం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే యామిని అబద్ధం చెప్పింది కదా. రాజ్కి అక్కడే యామిని విషయంలో కోపం వస్తుంది, కానీ ఆ కోపాన్ని బయటికి ప్రదర్శించడు. ఎందుకంటే తను హాస్పిటల్కి వెళ్ళినట్టు డాక్టర్ దగ్గర చూపించుకున్నట్టు తెలిసిపోతుంది. అసలు యామిని ఎందుకు ఇలా చేసిందనే విషయం తెలుసుకోవాలని రాజు చాలా తెలివిగా ఆ విషయాన్ని బయట పెట్టకుండా తనలోనే దాచుకుని మెడిసిన్స్ వాడతాడు. సుమారు టెన్ డేస్ మెడిసిన్స్ వాడేసరికి రాజుకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. కళావతిని చూడడంతో గుర్తు రావడం అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తొచ్చేసరికి టెన్ డేస్ తర్వాత ఒకసారి ట్రీట్మెంట్కి తీసుకురండి అని చెప్పగానే ట్రీట్మెంట్కి తీసుకెళ్తారు. అప్పుడే రాజుకి మొత్తం విషయం అంతా చే డాక్టర్ చెప్పేసరికి మొత్తం గుర్తొచ్చేస్తుంది. గుర్తు రావడంతో ఒక్కసారిగా కళావతి అంటూ కళ్ళు తెరుస్తాడు. ఏమైంది రామ్ గారు అని చెప్పాను కానీ నా పేరు రామ్ కాదు రాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. డాడీ మీరా అని చెప్పాను కానీ అంటే నీకు గతం మొత్తం గుర్తొచ్చేసిందా రాజ్ అనగానే మొత్తం గుర్తొచ్చింది డాడీ అని చెప్పాను కానీ మరి యామిని మీకెవరో తెలుసా అనగానే యామిని నీకెలా తెలుసు కావ్య అని చెప్పనేసరికి మీరు ఇప్పుడు ఉంటుంది యామిని వాళ్ళ ఇంట్లోనే కదా, యామిని మీ మరదలని మరొక నెల రోజుల్లో మీ ఇద్దరికీ పెళ్లి జరగబోతుందని యామినియే చెప్పింది అనేసరికి యామినిని నేను ఒకప్పుడు ప్రేమించుకున్నాం, కానీ తన మైండ్ సెట్ అస్సలు మంచిది కాదు, తను ఒక శాడిస్ట్ సైకో టైపు, అలాంటి మెంటాలిటీ ఉన్న యామిని నాకు అస్సలు నచ్చదు, తనని అవాయిడ్ చేసే నేను ఊరొదిలి వచ్చేసాను అక్కడి నుంచి. కానీ మళ్ళీ యామిని నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి నన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అది అంది అని చెప్పాను. కానీ అయితే మనకి యాక్సిడెంట్ చేయించింది కూడా యామినియే కావచ్చు. మీరు గతం మర్చిపోయినందుకు తను బాగా యూజ్ చేసుకుని మీకు కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసి ఉన్న తల్లిదండ్రులను లేరని చెప్పి మొత్తానికి మిమ్మల్ని మాయ చేసి తన మరదలంటూ తన అమ్మా నాన్నలను మీకు అత్తామామలు చేసి మీకు కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసి తను పెళ్లి చేసుకుని జీవితాంతం తనతోటే ఉంచుకోవాలని ప్లాన్ చేసింది. అందుకే మీకు గతం గుర్తు రాకుండా మెడిసిన్స్ కూడా వాడించింది. మావయ్య గారు మిమ్మల్ని చూసిన తర్వాత డాక్టర్తో మాట్లాడి గతం గుర్తు చేయడానికి హాస్పిటల్ దగ్గరికి తీసుకురావడంతో మీకు గతం గుర్తొచ్చిందని కావ్యం మొత్తం చెప్పేసరికి రాజు చాలా కోపంగా యామిని మీదకి వెళ్తాడు. యామిని చెంప పగలగొట్టి తనకు గతం గుర్తొచ్చిన విషయం చెప్తాడు రాజు. మరి ఇప్పుడు యామిని ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రాజు యామినికి ఎలాంటి శిక్ష విధిస్తాడు? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.